Hi friends, welcome back to our channel. హద్దులున్నాయి జాగ్రత్త నావెల్లోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. మర్నాడు ఆనంద్ నిద్రలేచేసరికి స్నానం చేసి ప్రత్యేకంగా తయారయ్యి కాఫీ తీసుకెళ్ళి అందించాను. అతను కాఫీ అందుకోలేదు. ఇవాల్టి నుండి నువ్వు వేరే బెడ్రూమ్లో పడుకో అన్నాడు. నాకు రోషం వచ్చింది. ఏం రాత్రి చేసిన పనికి ఫీల్ అవుతున్నారా అన్నాను. అవును, మొదటి రాత్రి చెప్పాను అలాంటిదేం ఉండదని, అయినా నువ్వు వినలేదు. అతని గొంతులో నిష్ఠూరం. నేనేం చేశానని, మీరేగా టెంప్ట్ అయ్యింది అన్నాను. అతను అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే కాఫీ తాగి వెళ్ళండి అన్నాను. చూసావా, ఒక్క రాత్రికే నా మీద నీకు ఎంత అధికారం వచ్చేసిందో అనేసి వెళ్ళిపోయాడు. నాకు చాలా ఉక్రోషం వచ్చింది. హక్కుగా నేను పొందవలసిన దాన్ని ముష్టేసినట్లుగా వేసి పైనుండి ఇలా అంటాడేమిటి? ఇతన్ని ఎలా నా దారికి తెచ్చుకోవాలి? నాకు రాత్రింబవళ్ళు ఇదో ఆలోచన అయిపోయింది. ఆనంద్ వేరే గదిలో పడుకుంటున్నాడు. రోజులు గడిచిపోతూనే ఉన్నాయి. అమ్మమ్మకి బాగా సుస్థి చేసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఆనంద్ పేరే ఆవిడ కలవరించింది. ఆనంద్ని పట్టుకోవడం నాకు చాలా కష్టమైపోయింది. ఆఫీస్లో లేడు, అతని సెల్ ఆఫ్లో ఉంది. చివరికి ధైర్యం చేసి ప్రియం వద ఇంటికి ఫోన్ చేశాను. ప్రియం వదే తీసింది. ప్రియా హియర్ చాలా స్టైల్గా అంది. నేను నేను ఆనంద్ భార్యని. మొదటిసారిగా ఆమెతో మాట్లాడడం వలన తడబడ్డాను. నువ్వా, ఏమిటి అంది. ఆమె అలా ఏకవచన ప్రయోగం చేసినా నాకేమీ అనిపించలేదు. ఎందుకంటే ఆమె నాకంటే చాలా పెద్దది. మా ఆయన ఉన్నారా అని అడిగాను. ఉన్నాడు, లైన్లో ఉండు అంది. లేడు అని చెప్పి ఉంటే నేను సంతోషించేదాన్నేమో. ఆమె అంత ధైర్యంగా నీ మొగుడు నా దగ్గరే ఉన్నాడు, ఏం చేస్తావైతే అని ప్రవర్తించడం నాకు బాధ కలిగించింది. ఆనంద్ లైన్లోకి వచ్చాడు. హలో, ఏమిటి అన్నాడు. అమ్మమ్మకి సీరియస్గా ఉంది, మిమ్మల్ని చూడాలని కలవరిస్తుంది అన్నాను. ఏ హాస్పిటల్ అని అడిగాడు. ఇంద్రలోక్ అని చెప్పాను. వస్తున్నాను అని పెట్టేశాడు. నాకు ఆ మాత్రానికి చాలా సంతోషం వేసింది. ఎందుకు ఫోన్ చేశావు అని అతను నన్ను తిట్టనందుకు. ఆనంద్ నిజంగానే వచ్చాడు. అమ్మమ్మ అతని చేతులు పట్టుకుని ఆయాసంతో ఆగి ఆగి మాట్లాడుతూనే, సుమతి అమాయకురాలు, దాన్ని బాగా చూసుకో, దాని కడుపున పుట్టాలని ఆశగా ఉంది అంది. అతను ఆవిడ వీపు నిమిరి అలాగే అలాగే అన్నాడు. అతను అలా హామీ ఇస్తుంటే నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకో ఆశగా కూడా అనిపించింది. ఆ మాత్రం ఊరడింపుకే మురిసిపోయి అమ్మమ్మ, సుమ నా బంగారు తల్లి, ఆనంద్ మారిపోయాడమ్మా అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి ఆ సంతోషాన్ని పట్టలేక కన్ను మూసింది. నా కోసం నిజంగా ఆలోచించే ఒక్కగానొక్క ఆత్మబంధువు పోయింది. ఇంకా నాకెవరూ లేరు. ఎవరి కోసమూ నేను తలవంచి బ్రతకనక్కర్లేదు. ఇంకా ఈ ఇంటిలో నేను ఉండనవసరం లేదు అనిపించింది.
అత్తయ్య మామయ్య నన్ను కొన్నాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉండమన్నారు. నేను ఉండనని ఇంటికి వచ్చేశాను. నా ఇల్లు నాకు ఫస్ట్ క్లాస్ జైల్లాగా చాలా సౌకర్యంగా ఉంటుంది. నాకు అలవాటైపోయింది. మాధవి వచ్చి నన్ను ఓదార్చి వెళ్ళింది. ఎవరిని చెప్పినా నాకు నా ఒంటరితనం గుర్తొచ్చినప్పుడల్లా ఏడుపొస్తూనే ఉంది. అలాగే అమ్మమ్మ ఫోటో గుండెలకేసి హత్తుకొని ఆ రోజు అలాగే ఏడుస్తూ పడుకున్నాను. ఆనంద్ వచ్చాడు. నేను లేచి నా గదిలోకి వెళ్ళిపోయాను. అతను నా వెనకే వచ్చాడు. ఏదైనా ఓదార్పుగా అంటాడనుకున్నాను. దగ్గరగా వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. వద్దు వద్దు అన్నానే కానీ సరైన భోజనం, నిద్ర లేని బలహీనమైన శరీరం ప్రతిఘటించలేకపోతుంది. అతను నన్ను భార్యగా చూసినందుకు ఆనందించాలో ఏడవాలో తెలియని పరిస్థితి నాది. శరీరం అంతా పచ్చి పుండులా మారింది. మాధవికి జరిగినదంతా ఉత్తరంలో రాశాను. అది ఫోన్లో నీకు ఆ సుఖం అంటే వెగటు పుట్టిస్తున్నాడే మొద్దు అంది. నాకు నిజమే అనిపించింది. ప్రియంవదతో ఇలా ప్రతి రాత్రి ప్రవర్తిస్తే భరిస్తుందా అనుకున్నాను. ఆ రాత్రి మంచి నిద్రలో ఉండగా అతను మళ్ళీ నా గదిలోకి వచ్చాడు. మనిషి మీద పడిన స్పర్శకు కళ్ళు తెరిచాను. ఆనంద్ నన్ను బలవంతంగా తన వైపు తిప్పుకుంటున్నాడు. నొప్పి ఏమాత్రం ఓర్చుకోవడానికి సంసిద్ధంగా లేని శరీరం ఒప్పుకోనంది. డేగనోట చిక్కిన కోడిపిల్లలా నేను తన్నుకున్నాను. అతను బాగా తాగినట్లున్నాడు. నేను పుట్టాక ఎన్నడూ విననటువంటి బూతు మాటలు మాట్లాడసాగాడు. ఆ మాటలకి సిగ్గుతో నా ప్రాణం పోయినట్లుగా అయింది. నన్ను బలవంతంగా అనుభవించి తన కోరిక తీర్చుకుని వెళ్ళిపోయాడు. ఇలా నాలుగు రోజులు గడిచాయి. ఐదో రోజున నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అమ్మాయి చాలా ఎనీమిక్గా ఉంది, కంప్లీట్ రెస్ట్ కావాలి అంది డాక్టర్. డాక్టర్, బలానికి రక్తం పట్టడానికి మంచి ఖరీదైన టానిక్స్ రాసివ్వండి, రోజు పండ్లరసం ఇవ్వమంటారా అంటూ మామయ్య విపరీతమైన కంగారు ప్రదర్శించాడు. అత్తయ్య నా తల నిమిరి, ఓ నెల రోజులు మా అబ్బాయి దేశంలో ఉండడం లేదు, మా ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకుంటాను అంది. వద్దు, మా ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను. నా కళ్ళకి అత్తయ్య మావయ్య శత్రువుల్లా కనిపించారు. నోనో, మీకిప్పుడు కంప్లీట్ రెస్ట్ కావాలి, తల్లి కాబోతున్నారు కదా అంది డాక్టర్. ఏమన్నారు? అత్తయ్య ఆశ్చర్యంగా అడిగింది. రియల్లీ అన్నాడు మామయ్య. నా కళ్ళు పత్తికాయల్లా పెద్దవి చేసి చూస్తుండిపోయాను. నా చెవులు నన్ను ఆ మాట నమ్మవద్దంటున్నాయి. అవును, she is pregnant అంది డాక్టర్. అవును, ఆనంద్ నన్ను మొదటిసారి కలిసి నెల దాటిపోయింది. నాకెందుకో ఆ డౌటే రాలేదు. ఇప్పుడు ఏం చేస్తుంది ఆ ప్రియంవద? ఎంతో కొంత ఉత్సాహం వచ్చినట్లయింది. ఒక విధంగా ఇది ప్రియంవద మీద గెలుపు. ఆమె ఎప్పటికీ ఆనంద్తో పిల్లల్ని కనలేదుగా. కడుపు వైపు చూసుకుని చెయ్యి వేసి నిమురుకుంటే ఎంతో సంతోషంగా అనిపించింది. అత్తయ్య ఏదేదో మాట్లాడిస్తుంది కానీ నా మనసు మాత్రం ఆనంద్ ఈ వార్త వింటే ఎలా ప్రతిస్పందిస్తాడా అని ఆలోచిస్తుంది. ఏ మగవాడికైనా తన పురుషత్వాన్ని ప్రపంచానికి చాటుకోవడానికి మార్గాలు సంతానం. అందుకే వాళ్ళ కోసం తపించిపోతారు. తన రక్తం తన అంశ అన్న ఫీలింగ్ ఏ సంపద ఇవ్వలేనంత తృప్తిని ఆనందాన్ని ఇస్తుంది.
మామయ్య ఎందుకో మూడీగా అనిపించాడు. నేను వాళ్లతో వాళ్ళ ఇంటికే వచ్చాను. జయంతి నెయిల్ పాలిష్ వలకబోశాడని కొడుకుని చావగొట్టింది. ఇంకా మాటలైనా రాని ఆ పసివాడు గుక్కపట్టి ఏడుస్తున్నాడు. వినోద్ చదువుతున్న పేపర్ పక్కన పడేసి వచ్చి వాణ్ణి ఎత్తుకొని ఊరడిస్తూ, పసివాణ్ణి కొట్టడానికి బుద్ధి లేదు అన్నాడు. అంత ఖరీదైన నెయిల్ పాలిష్ వలకబోస్తే ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలా? ప్రియా మొన్న ఫారెన్ వెళ్ళినప్పుడు తెచ్చిన వాటిల్లోకెల్లా ఇదే ఖరీదైంది కోపంగా అంది. ఆమెని అతను ఇంత ధైర్యంగా మాట అనడం నేను చూడడం ఇదే మొదటిసారి. వినోద్ని ఎన్నన్నా పట్టించుకోడు, కానీ కొడుకు మీద చేయి చేసుకుంటే పిల్లిలాంటి వాడు కూడా ఎదురు తిరిగాడు. నాకెంతో ఉత్సాహంగా అనిపించింది. వినోద్ స్థానంలో బాబుని ఎత్తుకుని ఆనంద్ కనిపిస్తున్నాడు. హృదయం ఆనందంతో నిండిపోయినట్లుగా అనిపించింది. దమయంతి ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చి అందించి డాక్టర్ ఏమన్నారు అంది. నేను అత్తయ్య చెప్తుందేమోనని ఎదురుచూశాను. ఆవిడ వెంటనే, నువ్వు వెళ్ళి పూరీలకి పిండి కలుపు జయంతి, వాళ్ళు టిఫిన్ చేసి ఎక్కడికో వెళ్ళాలట అంది. నాకు చాలా ఆశాభంగంగా అనిపించింది. కోడలు నెల తప్పి వంశాన్ని ఉద్ధరిస్తుంటే ఊరందరికీ గర్వంగా ఘనంగా చెప్పుకోవాల్సింది పోయి ఈవిడిలా చేస్తుందేమిటా అనిపించింది. జయంతికి తెలిసిందనుకుంటా నన్ను పరీక్షగా చూసి, నీకు ఈ విషయం ముందే తెలుసా అంది. తెలీదు అన్నాను. వాంతులవి అవలేదా అని అడిగింది. అన్నాను. అంతే, బాబుని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అదే అమ్మమ్మ ఉంటే ఎంత బాగుండేది. నాకు వెంటనే ఆవిడ పోయే ముందు ఆనంద్తో అన్న మాటలు గుర్తొచ్చాయి. నేను దాని కడుపున పుట్టాలనుకుంటున్నాను అంది. అంటే నా కడుపున పడ్డది ఆవిడేనేమో. ఎంతో ఆప్యాయంగా కడుపుని తడుముకున్నాను. ప్రైవేట్లు చెప్పి వంటలు చేసి ఆ డబ్బుతో నాకు ఏ కొరత రాకుండా పెంచిన అమ్మమ్మ గుర్తొచ్చి హృదయం భారమైంది. చాలా రోజులకి దేవుడి మీదకి మనసు పోయింది. గుడికి వెళ్ళాలనిపించింది. ముదురు ఆకుపచ్చ రంగు అంచున్న గంధం కలర్ పట్టుచీర కట్టుకున్నాను. అత్తయ్య నాకు ఇచ్చిన నగలు పెట్టుకున్నాను. చెవులకి జూకాలు, మాటీలు, మెడలో పెద్ద గొలుసు, దండకడియాలు, ముత్యాల గాజులు. అద్దంలో నా రూపం నాకే కొత్తగా కనిపించింది. దమయంతి మరువం కనకంబరాలు వేసి కట్టిన పూలదండ తెచ్చి జడలో పెట్టింది. దమయంతి, నీకో విషయం తెలుసా? గొంతు తగ్గించి రహస్యంగా అడిగాను. ఏమిటమ్మా? నేను నేను తల్లిని కాబోతున్నాను. మా అమ్మమ్మ నా కడుపున పుట్టబోతోంది మెరుస్తున్న కళ్ళతో చెప్పాను. శుభవార్త చెప్పారు. ఏదైనా తినాలని ఉంటే నాతో చెప్పండమ్మా. ఆమె గొంతులో మాత్రం నాకే ఎగ్జైట్మెంట్ వినపడలేదు. రాత్రికి గోంగూర పచ్చడి చెయ్యి అన్నాను. అలాగేనమ్మా. ఆమె వెళ్ళిపోయింది. నేను హాల్లోకి వెళ్ళేసరికి మామయ్య అత్తయ్య సీరియస్గా మాట్లాడుతూ కనిపించారు.
అత్తయ్య గుడికెళ్తున్నాను అన్నాను. డ్రైవర్కి కారు తీయమని చెప్పు అన్నాడు మామయ్య. వద్దు మామయ్య, రోజూ కాసేపు నడవమని డాక్టర్ చెప్పింది, పైగా పెద్ద దూరం కూడా లేదు అన్నాను. అయినా చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నడవాలంటే పొద్దుటే లేచి మన కారులో బ్రహ్మానందరెడ్డి పార్కుకు వెళ్ళి కాసేపు నడిచిరా అంది అత్తయ్య. ప్రతి పని లోకం కోసం తప్ప వీళ్ళ కోసం కాదన్నమాట. ఛీ, చిన్నపాటి స్వతంత్రం కూడా లేదు. విసుగ్గా వెళ్ళి కారులో కూర్చున్నాను. అమ్మమ్మ పోయినప్పుడు ఉన్న ఒక్క బంధం పోయింది. ఇంకా వీళ్లతో ఏం పని అనుకున్నాను. ఈ పంజరం నుండి ఎగిరిపోయి ఎక్కడైనా ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా బ్రతకాలని ఆలోచించాను. కానీ మళ్ళీ ఇంకో కొత్త బంధం వచ్చి చుట్టుకుంది. ఇవన్నీ మనిషిని బంధించే ఇనుప సంకెళ్ళు. ఏ గుడికమ్మా అడిగాడు డ్రైవర్. వేణుగోపాలస్వామి గుడికి అన్నాను. సాయంత్రం మూలాన ఫ్రెష్ పూలతో అలంకరించబడిన వేణుగోపాలస్వామి మనోహరంగా ఉన్నాడు. పూజారికి టెంకాయ, పూలు, పండ్లు ఇచ్చి అర్చన చేయమన్నాను. పేరు అడిగాడు. ఆనంద్ పేరు చెప్పాలా? ఒక్క నిమిషం ఆలోచించాను. పుణ్యస్త్రీ ఎప్పుడూ భర్త పేరుతోనే అర్చన చేయించాలి, అతని ఆరోగ్యం కోసం, ఆనందం కోసం. మరో స్త్రీ పొందుకోరి వెళ్లేవాడికి వయసు మీద పడితే వయాగ్రా కూడా కొనివ్వడం పతివ్రత లక్షణమేమో. పేరు చెప్పండమ్మా పూజారి మళ్ళీ అడిగాడు. ఆనంద్ అని గోత్రం కూడా చెప్పాను. ఇంక నేను నిశ్చింతగా ఉండొచ్చు. మొత్తం పూజాఫలం పుణ్యం అంతా నాకొచ్చేస్తుంది. అతని పుణ్యం, అతని ఆనందం అన్నీ నావేగా. అందుకే పురుషులు వాళ్ళ మటుకు వాళ్ళు సుఖం చూసుకుంటారు. గుడిలో కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలనిపించింది. పూజారి పెట్టిన ప్రసాదం తింటూ కూర్చున్నాను. బావున్నావా సుమతి అని వినపడింది. పెళ్ళయ్యాక ఎవరు నన్ను అలా పలకరించిన వాళ్ళు తారసపడలేదు. నా పేరు వింటే నాకే వింతగా తలెత్తి చూస్తే విరించి. మీరు ఆశ్చర్యంగా చూస్తూ అన్నాను. లాల్చీ పైజమాలో గెడ్డం పెంచి అచ్చు అలాగే ఉన్నాడు. ఎటొచ్చి కాస్త లావయ్యాడు. నా ఎదురుగుండా వచ్చి నేల మీద కూర్చొని, చాలా రోజులయ్యింది కదూ కలిసి, చాలా మారిపోయావు అన్నాడు. మీరు కాస్త లావయ్యారు అన్నాను. అతను చివరిసారి కలిసినప్పుడు అన్న మాటలు మాధవిని చెంపదెబ్బ కొట్టడం గుర్తొచ్చాయి. పువ్వులోని మకరందం గ్రోలడం తుమ్మెదకెంత ముఖ్యమో పువ్వుకి అంతే ముఖ్యం అన్నాడు కాస్త మోతాదు మించిన భావుకత్వంతో చెప్పిన ఫ్యాక్టే. అప్పుడు సన్నజాజి మొగ్గలా ఉండేదానివి, ఇప్పుడు ముద్దబంతి పువ్వులా ఉన్నావు అన్నాడు. నేను నవ్వాను. మాధవి చెప్పింది, మా సుమతి చాలా గొప్పింటి కోడలైంది, కార్లు మేడలు బోలెడు దర్జాగా ఉంది, వాళ్ళ ఆయన అచ్చు సినిమా హీరోలా ఉంటాడు అంది అని నవ్వాడు. అన్నీ నిజాలే అన్నాను. అబద్ధాలని నేను అనుకోలేదు అన్నాడు. నాకెందుకో మనసులో ఏదో మెలికపడినట్లయింది. మాధవి కాకుండా నాకు ఇదివరలో తెలిసిన మిత్రుడొకడు తారసపడడం ఆనందాన్నే ఇచ్చింది.
ఇంకా కవిత్వం రాస్తున్నారా అని అడిగాను. ఇంకా పైత్యం వాగుడు మానలేదా అన్నట్లుగా అడుగుతున్నావు అన్నాడు. అదేం కాదు అన్నాను. అప్పట్లో తెలిసి తెలియని తనం నిన్ను ప్రేమించానే కానీ అది వ్యక్తం చేయడంలో తప్పు పద్ధతి అనుసరించాను అన్నాడు. ఇప్పుడేం చేస్తున్నారు అని అడిగాను. పెద్ద టీవీ ఛానల్ పేరు చెప్పి అందులో స్క్రిప్ట్ డిపార్ట్మెంట్కి హెడ్గా ఉన్నానన్నాడు. అతని కార్డ్ కూడా ఇచ్చాడు. నా ఫోన్ నెంబర్ అడిగాడు. ఇవ్వడానికి ఒక్క క్షణం సందేహించి తర్వాత ఇచ్చేశాను. ఇంతసేపు మాట్లాడినా ఇంటికి పిలిచి ఒక కప్పు కాఫీ కూడా ఇస్తాననలేదు అన్నాడు. రండి ముక్తసరిగా అన్నాను. ఇంకోసారి వస్తాను, అడ్రస్ చెప్పు అన్నాడు. నేను చెప్పి సెలవు తీసుకుని కారులో ఎక్కి కూర్చున్నాను. అతను చెయ్యి ఊపి తన బైక్ మీద వెళ్ళిపోయాడు. ఇంటికొచ్చి అత్తయ్యకి మావయ్యకి ప్రసాదం ఇచ్చి నేను మా ఇంటికి వెళ్తాను మావయ్య అన్నాను. సరే అన్నాడు మావయ్య. నేను ఈ తీపి వార్త ఆనంద్కి ఏకాంతంలో చెప్పాలనుకుంటున్నాను, ఇలా వీళ్ళందరి మధ్యలో కాదు. నా రూమ్లోకి వెళ్ళి సామాన్లు తీసుకుని బయటికి రాగానే దమయంతి ఓ స్టీల్ బాక్స్ ఇచ్చి గోంగూర పచ్చడి అంది. ఆ నిమిషంలో నాకు దమయంతిని చూస్తే కన్న తల్లిని చూసినట్లు అనిపించింది. Thanks Damayanti అన్నాను. ఆమె ఎందుకో కంట్లో ఏదో పడినట్లు కొంగుతో నలుపుకుంటూ జాగ్రత్త అమ్మా అంది. నేను కారు ఎక్కుతుంటే అత్తయ్య వచ్చి ఇందాక గుడిలో ఎదురుపడ్డ అతనెవరు అంది. అప్పుడే ఈ విషయం డ్రైవర్ ద్వారా రాపట్టిందన్నమాట. బోలెడు నెట్వర్క్ ఉంది. నేను చాలా అమాయకురాలిని, నా మీద నాకే జాలేసింది. మాధవికి కజిన్ అన్నాను. ఓహో అంది. నేను వచ్చేశాను. ఇంటికి వచ్చేసరికి ఎందుకో హాయిగా స్వేచ్ఛగా అనిపించింది. మొదటగా ఆనంద్కి ఫోన్ చేద్దామనుకున్నాను. అంతలోనే మానుకొని ఇల్లంతా డెకరేట్ చేయడంలో పడ్డాను. పడక గదిలో కర్టెన్స్, బెడ్షీట్స్ మార్చి వాజ్లో తాజా లిల్లీలు అమర్చాను. రూమ్ స్ప్రేయర్ స్ప్రే చేశాను. ముందు గదిలో టీవీ మీద మా పెళ్లి ఫోటో లామినేటెడ్ది పెట్టాను. స్నానం చేసి తెల్లని నైటీ వేసుకుని వంట ప్రారంభించాను. పెళ్ళయి ఇన్నాళ్ళైనా నాకు ఆనంద్ ఇష్టాలేమిటో ఎప్పుడూ తెలీదు. ఫ్రైడ్ రైస్, బైంగన్ భర్త, పూరి చేశాను. చాలా ఆకలిగా ఉంది. అయినా వస్తాడని ఎదురు చూస్తూ అలాగే కూర్చొని ఉన్నాను. కాస్త నిద్ర పడుతుండగా బెల్ మోగింది. అదాటుగా లేచి వెళ్ళి తలుపు తీశాను. ఆనంద్ లోపలికొచ్చాడు. నాకు ఆకలిగా ఉంది, రండి కలిసి తిందామన్నాను. ముందు నీకు కడుపెట్లా వచ్చిందో ఆ సంగతి చెప్పు అన్నాడు. అతని కళ్ళు ఎర్రగా నిప్పుల్లా ఉన్నాయి. అనుకోని దెబ్బతిన్నట్లు వెర్రిదానిలా చూశాను. ఎట్లా వస్తేనేం కానీ తీసి పారేసేయ్ అన్నాడు. నేను షాక్లో ఉన్నట్లుగా చూస్తుండిపోయాను. నేనిది ఊహించలేదు అంటూ జుట్టంతా చెరుపుకున్నాడు. టేబుల్ మీదన్న ఫ్లవర్ వాజ్ తీసి విసిరి కొట్టాడు. ఏం మాట్లాడవు అని గద్దించాడు. నేను మాట్లాడేలోపే రేపు అమ్మతో నువ్వు వెళ్తున్నావు, వెళ్ళి తీయించేస్తున్నావు, సరేనా అన్నాడు. నేను అప్పటికీ మాట్లాడలేదు. సరే అను అంటూ మా పెళ్లి ఫోటో తీసి గోడకేసి కొట్టాడు. అతని మొహం మీద అద్దం ముక్కలై వికృతంగా నవ్వుతూ కనిపిస్తోంది. ఆ నిమిషంలో నాకు అతని మొహాన్ని అలాగే చితక్కొట్టాలనిపించింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.